హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీశైలానికి బయలుదేరే ముందు ఆటో ఎక్కే ముందు మీకు ఈ వీడియో తీస్తున్నా. స్టార్ట్ అవబోతున్నా. ఆల్ the best చెప్పండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్తున్నా కాబట్టి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ వెళ్ళలేని సిచ్యువేషన్ అది. అప్పట్లో రాఘవేంద్ర మేమిద్దరం కూడా కలిసి వెళ్ళాలని, జర్నీ చేయాలని అనుకున్నాం. సో లాంగ్ జర్నీ కదా, వెళ్ళాలని ఇష్టంగా ఉంటివి. కొన్ని కారణాల వల్ల అది లాంగ్ కాబట్టి వెళ్ళలేకపోయినాం. చాలాసార్లు తిరుపతికి వెళ్ళాం కానీ శ్రీశైలం అయితే వెళ్ళలేదు, అనుకోని వెళ్ళలేదు కాబట్టి వెళ్ళలేకపోయాము. అది పరిస్థితి. కాబట్టి నేను ఫస్ట్ టైం ఇది ఒక టీం కుమారి అక్క అనే ఒక అక్క వెళ్తుంటే నన్ను ఆ వాళ్ళలో జాయిన్ చేసుకుందనమాట. అక్కకి స్పెషల్ thank you చెప్పాలి, ఎందుకంటే శ్రీశైలం నేను ఇప్పుడు అక్క వల్లనే చూస్తున్నా, టీంలో వెళ్తున్నా కాబట్టి. ఇప్పుడైతే నేను స్టార్ట్ అవ్వబోతున్నా. వెళ్ళే ముందర మీకు శ్రీశైలం దృశ్యాలు చూపిస్తాను కదా. సో ఈ వీడియో కంటిన్యూగా చూడండి, ఆ వీడియోస్ కూడా విజువల్స్ కూడా వస్తాయి. తర్వాత నేను బస్సు ఎక్కడం జరిగింది. బస్సు ఎక్కినప్పుడల్లా ఈ వీడియో తీసాను. సో కంటిన్యూటీ ఇప్పుడు వీడియో వస్తుంది చూడండి, శ్రీశైలం సంబంధించిన వీడియో. హాయ్ హలో, ఇప్పుడైతే మేము టూర్కి అంటే శ్రీశైలం బయట ఉన్న ప్రదేశాలకి చూడడానికి వెళ్తున్నాం. సేవ్ అయితే రేపు అనమాట. అందువలన ముందు రోజు మేము ఇవి చూడడానికి బయలుదేరాం. ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాం అనమాట. రిటర్న్ అంటే ఫస్ట్ వచ్చేది సాక్షి గణపతి వస్తుందన్నమాట. సో వెళ్ళే దారిలో ఇవి నేను ప్రదేశాలు మీకు చూపించడానికి ఇలా చేసా. పైన లొకేషన్ ఎలా ఉంటుందో చూడండి అని. సో ఇది ఇలా అవుతుంది అనమాట, టర్న్ అవుతుంది. సో శ్రీశైలం నుంచి మిట్టకి వెళ్తుంది అనమాట. ఇక్కడ సమాధులు కనిపిస్తున్నాయి కదా, ఈ సమాధులు ఏంది అనుకుంటున్నారా? ఇక్కడ శ్రీశైలంలో సేవ చేసిన అంటే ఉంటారు కదా, కొన్ని ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళని వాళ్ళు మరణిస్తే ఇక్కడే వాళ్ళని ఖననం చేస్తారంట. అందుకే ఇక్కడ సమాధులు వాళ్ళు ఏళ్ళ తరబడి ఇక్కడ ఉన్నారనమాట. సో గుడికి సంబంధించిన వాళ్ళని ఖననం చేసి ఇక్కడ వాళ్ళకి సమాధులు కట్టారనమాట. అందుకే ఇక్కడ వాళ్ళ మాత్రమే ఉంటాయి, వేరే వాళ్ళు ఉండవు. తర్వాత వచ్చే ప్లేస్ ఏదంటే చూడండి ఎలా ఉన్నాయో. సో ప్రకృతి అందాలని ఆస్వాదించ ఆస్వాదించండి, బాగుంది కదా. సో ప్రశాంతంగా ఉంటుంది. మామూలు గొడవలు కొట్లాటవన్నీ బాగుంటాయి. ఇది సాక్షి గణపతికి మేము వచ్చామన్నమాట. సాక్షి గణపతి బయట ఇది దృశ్యాలు. సో సాక్షి గణపతి అయిపోయిన తర్వాత అంటే అక్కడ మొబైల్ది అలో లేదు లోపల, అందువల్ల మేము సాక్షి గణపతి వీడియోస్ని మీకు చూపించలేకపోయాను. కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి. ఇది సాక్షి గణపతి బయట అనమాట. బయట నుంచి లోపల అక్కడ అలా ఉంటుంది. సో అట్లా కొన్ని అయితే వాళ్ళకి మొబైల్లో తీసేకి లేదు, అందువల్ల చూపించలేను. తర్వాత లలిత మాత దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ మర్రి చెట్టు, ఇక్కడ మూడు రకాల చెట్టు, ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టు ఉంది చూడండి ఎలా ఉందో. ఏళ్ళ నుంచి ఉందంట ఈ చెట్టు. లలిత లలిత మాత దేవాలయం తర్వాత ముందర ఈ చెట్టు ఉంది, అక్కడ మాత్రమే అలా ఉందన్నమాట. కొన్ని చోట్ల మాకు ఇది లలితామాత టెంపుల్, కొన్ని చోట్ల వీడియో తీయడానికి లేదు పర్మిషన్, అందువల్ల కొన్ని బయట దృశ్యాలు మాత్రమే వేసా. ఎక్కడ చూసినా మర్రి చెట్లు అనేది స్పెషల్గా ఉన్నాయి ఇక్కడ శ్రీశైలంలో. చూడండి, ఇది లలితామాత టెంపుల్. తర్వాత ఇక్కడ పాతాళ గంగ పాలధార పంచదార వాటర్ ఉన్నాయి కదా, వాటర్ సంబంధించి ఇక్కడ చూడండి పాలధార పంచదార వాటర్. ఇక్కడ ఇవి ఎంత టేస్టీగా ఉంటుంది. పాలధార పంచదార అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన మినరల్ వాటర్ అంటేనే చూసారు కదా, స్వచ్ఛందంగా ప్రకృతి ప్రకృతి నుంచి వచ్చే వాటర్ అన్నమాట. చాలా తీయగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనకి బయట ఎక్కడ అలా ఉండవు, అక్కడ మాత్రమే ఇవి ఉంటాయి అన్నమాట. నేను వాటర్ ఇంటికి తీసుకొద్దామని పట్టడం జరిగింది. బట్ మేము ఐదు రోజుల తర్వాత కదా రావడం, అప్పుడు బాగుండదేమో అనేసి నేను అక్కడ తీసుకెళ్ళా, ఎవరు తీసుకోలేదు. నేను నేను పట్టుకొని వెళ్ళంటే అవి నేను తీసుకెళ్ళిన తర్వాత కొంతమంది ఇక్కడ రాలేదు కదా, వాళ్ళు ఎవరో తాగేశారు ఆ వాటర్. ఆ వాటర్ నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంటికి తీసుకొద్దాం అనుకున్నా ఎంత టేస్టీగా ఉంటాయనే దానికి చూపించడానికి, కానీ అలా అయిపోయింది, ఎవరో తాగేశారు. సరే అడ్జస్ట్ అయిపోయా. ఇది పాలధార పంచదార చోట ఇది వెరీ టేస్టీగా ఉంటాయి వాటర్. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అక్కడ నుంచి రావాలనిపించలేదు, బట్ మనం ఇంటికి రావాల్సిందే కదా ఎంతసేపు ఉన్నా అన్నట్టు అక్కడికి వెళ్ళి వీడియోస్ కొన్ని అలా ఫొటోస్ తీసుకోవడం జరిగింది. అంటే జ్ఞాపకంగా శ్రీశైలం వెళ్ళాం కదా అన్న అన్నట్లు. సో అది పరిస్థితి. ఇక్కడ నుంచి పాలధార పంచదారకు దిగడానికి మెట్లు ఉన్నాయి. దాదాపు నూట నలభై మెట్లు స్టెప్స్ ఉన్నట్లు అన్ని మెట్లు ఉన్న ఉన్నాయి ఇక్కడ. సో ఎవరైనా పెద్దవాళ్ళైనా దిగచ్చు, పిల్లవాళ్ళైనా దిగచ్చు. So safety place, so nice, బాగుందన్నమాట. ఈ దృశ్యాలు మాత్రం మీకు చూపించడానికి మాత్రమే నేను తీసాను. శ్రీశైలం వెళ్ళినప్పుడు చూపిస్తా అన్నా కదా, సో అది పరిస్థితి. ఇలా చూడండి ఎలా స్టెప్స్ ఉన్నాయి, పైనుంచి ఇట్లా డౌన్కి వెళ్ళాలి. అక్కడ చూడండి లోయ, అక్కడికి వెళ్తే అక్కడ ముందర శ్రీశైలం డ్యామ్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చాలా పది కిలోమీటర్లు ఉంటుంది. శ్రీశైలం డ్యామ్కి వెళ్ళాలనుకున్నాం కానీ టైం లేక శ్రీశైలం డ్యామ్కి వెళ్ళలేదు. సో ఇది పరిస్థితి. లోయ బాగుంది కదా, ఇలా చెట్లు చూడు, ఎక్కడ చూసినా మర్రి చెట్లు మాత్రం ఇక్కడ స్పెషాలిటీ అనమాట ఇక్కడ ప్లేసుల్లో. ఇది పరిస్థితి ఎలా ఉంది శిఖరం అనేది నేను మళ్ళీ.